దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈ వర్తమానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సర్వాధికారియు స్తుతులకు పాత్రుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నానండి. బాగున్నారా? మీరు క్షేమకరంగా ఉన్నారని, దేవుని యొక్క కృపాక్షేమములు మీ వెంట మీ కుటుంబంలో ఉంటున్నాయని, వాటి చేత మీరు నడిపించబడుతున్నారని, శాంతి సమాధానంతో దేవుడు మిమ్మల్ని నడిపిస్తున్నారని నేను తలుస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాను. ఒక మాట మీ దృష్టికి తీసుకురావడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు యెహోవా యెహోషువతో ఎట్లనెను, నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలులు అందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయు మొదలుపెట్టెదను. ప్రియబిడ్డలారా, ఒక అద్భుతమైన వాగ్దానాన్ని యెహోవా దేవుడు యెహోషువకి ఇస్తున్న సందర్భం కనబడుతుంది. మోషే మరణించిన తర్వాత ఇశ్రాయేలును నడిపించే బాధ్యత దేవుడు యెహోషువకి ఇచ్చాడు. 40 సంవత్సరాల యొక్క మోషే నాయకత్వంలో ఉన్న ఇశ్రాయేలులు అదే మోషే దగ్గర సేవకుడిగా ఉన్న యెహోషువకు కూడా లోబడాలి అంటే, ఆ నాయకత్వాన్ని కూడా వారు అంగీకరించాలి అంటే తప్పక వారు ముందు యెహోషువ గొప్ప చేయబడాలి. యెహోషువ గుర్తింపు వారు తెలుసుకోవాలి. ప్రియబిడ్డలారా, 40 సంవత్సరాలు మోషేకు తోడే ఉన్నాను. మోషేకు తోడే ఉన్నప్పుడు ఎలా నడిపించానో, 40 సంవత్సరాలు ఒక సక్సెస్ఫుల్ నాయకుడిగా మోషే నడవగలిగాడు అంటే వాక్యం చెప్పినట్లుగా మోషేకు దేవుడు తోడై ఉండడాన్ని బట్టి 40 సంవత్సరాల అనుభవాలు చూచాడు. మోషే నడిపించిన విధానం చూశాడు. ఇప్పుడు యెహోషువ ఆ స్థానంలో నిలబడ్డాడు. ఎలాగా ఏ ప్రజలు నడిపించడం ఎలాగా అని ఒక ఆలోచన. ఈ 40 సంవత్సరాలు వారి స్థితిగతులను, వారి ప్రయాణ పద్ధతులను, ప్రయాణంలో వారి సణుగుడులను అన్నీ గమనిస్తున్న యెహోషువకి ఇది చాలా పెద్ద సవాలుతో కూడిన బాధ్యత. ఇలాంటి పరిస్థితులలో దేవుడు యెహోషువను బలపరుస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలులందరూ ఎరుగునట్లు ఇశ్రాయేలు అందరూ ఎరుగునట్లు నేడు నేను వారి కన్నుల ఎదుట నేను గొప్ప చేయ మొదలుపెట్టాను. ప్రియబిడ్డలారా, యెహోషువ అని దేవుడు ఎవరి ముందు? ఇశ్రాయేలుడు ఎరుగునట్లు. ప్రియబిడ్డలారా, నిజమే, ఈ వాక్యం వెంటన నిన్ను, నీ కుటుంబాన్ని ఎవరైతే ఒకవేళ నీ జీవితంలో చులకనగా మాట్లాడారో, ఎవరైతే నీ కుటుంబం మీద నిందలు వేస్తూ ఉన్నారో, లేకపోతే ఎవరైతే నిన్ను అసమర్థుడు అని అనుకుంటున్నారో, ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరైతే నీ స్థితిని చూచి పెదివిరుస్తున్నారో వారి ముందు దేవుడు నిన్ను గొప్ప చేయగలిగిన సమర్థుడు, ఆ శక్తి కలిగిన వాడు ఆయన. అవును ప్రియ బిడ్డలారా, మోషేకు తోడై ఉన్నట్లుగా నేను నీకు తోడై ఉంటానని యెహోషువకు వాగ్దానం చేసినట్లుగా ఆ దేవుడు మోషేకు మాత్రమే కాదు, యెహోషువకు మాత్రమే కాదు, ఆయన నమ్మి ఆయన మార్గంలో నడిచే ప్రతి ఒక్కరికి ఆయన తోడుగానే ఉంటాడన్న సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరి కన్నుల ఎదుట నిన్ను ఆయన గొప్ప చేయాలనుకుంటూ ఉన్నాడు, ఎవరి కన్నుల ఎదుట నిన్ను ఆయన నిలబెట్టాలనుకుంటూ ఉన్నాడు, ఎవరి కన్నుల ముందు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడో దేవుడు తప్పకుండా వారి కన్నుల ముందు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. అయితే ప్రియ బిడ్డలారా, ఒక వ్యక్తి గొప్ప అవ్వడానికి చాలా ఉంటాయి. ఒక వ్యక్తిని గొప్ప చేసేవి ఏంటి అసలు? ఒక వ్యక్తిని ఘనత తీసుకొచ్చేవి ఏమిటి? ఒక వ్యక్తిని అద్భుతంగా ప్రజల ముందు నిలబెట్టేది ఏమిటి? జ్ఞానం, తెలివితేటలు. ఇవి ఒక విధంగా ఒక వ్యక్తిని ప్రజల ముందు గొప్పవాడిని చేస్తాయి అని అనుకుంటాం. కానీ వాస్తవానికి ఇక్కడ యెహోషువ జీవితంలో చూసినట్లయితే ఆ మాట చెప్పిన వెంటనే, అంటే నేను గొప్ప చేయ మొదలు పెడుతున్నాను అని చెప్పిన వెంటనే యెహోషువ జీవితంలో గొప్ప సవాలు కనబడుతుంది, యొర్దానును దాటడం, యొర్దాను దాటడం. ప్రియబిడ్డలారా, నిజమే, ఒక వ్యక్తిని గొప్పవాళ్ళుగా చేసేది సవాళ్లే. ఒక వ్యక్తిని గొప్పవాళ్ళుగా నిలబెట్టేది నువ్వు నిలబడలేను అన్న చోట నిలబెట్టి, చేయలేననివి నీ చేత చేయించి, జయించలేను అనుకున్న వాటిని నీ చేత జయింపు చేసి తద్వారా దేవుడు గొప్పవాడిగా నిలబెడతాడు. సవాళ్ళు ఎదుర్కొంటున్నావా? ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నావా? నీ ముందు ఉన్న ఆ మార్గము ఎర్ర సముద్ర మార్గంలాగా ఉందా? అయితే గమనించు, వాటినే ఉపయోగించుకుని దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. అవును, సవాళ్ళు ఎప్పుడైతే స్వీకరిస్తావో గొప్పవాడు అవుతావు. నిందలు ఎప్పుడైతే నువ్వు స్వీకరిస్తావో గొప్పవాడు అవుతావు. అవమానాలు ఎప్పుడైతే నువ్వు స్వీకరించడానికి ఇష్టపడతావో ప్రభు నిమిత్తము అవే నిన్ను గొప్పవాడిని చేస్తాయి. అవును ప్రియ బిడ్డలారా, నమ్మండి, ఒక్కొక్క వ్యక్తి గొప్పవాడు అవ్వడానికి ముందు సవాళ్ళు ఎదుర్కోవాలి. ఆ సవాళ్ళు నిన్ను నాశనం చేయడానికి కాదు, నీ కుటుంబాన్ని పాడు చేయడానికి కాదు, నీ కుటుంబాన్ని అవమానపరచడానికి కాదు. ఈరోజు నువ్వు ఎదుర్కొనే ప్రతి సవాలు, నువ్వు ఎదుర్కొనే ప్రతి నింద ఎవరు ముందైతే దేవుడు నిన్ను గొప్ప చేయాలనుకుంటున్నాడో వారు ఎరుగునట్లుగా. అవును, ఇశ్రాయేలు అందరూ ఎరిగారు. యోర్దాన్ని దాటిన తర్వాత యెహోషువ నాయకుడు, బలమైన నాయకుడు, మోషేకు తోడై ఉన్నట్లుగా యెహోషువ కూడా తోడై ఉన్నాడు అని ఇశ్రాయేలు గుర్తెరిగారు. కొన్ని సంఘటనలు మన జీవితంలో ఏర్పడేవి, అవి అవమానాలు కావచ్చు, కన్నీళ్ళు కావచ్చు, ప్రతికూల పరిస్థితులు కావచ్చు, సవాళ్ళు కావచ్చు, కొన్ని ఓటములే కావచ్చు. కొన్నిసార్లు అవి మన జీవితంలో ఆయన మనతో పాటు ఉన్నాడని రుజువు అవ్వడానికి, నీ పక్షంగా దేవుడే ఈ కార్యాలు చేస్తున్నాడని రుజువు అవ్వడానికి కొన్నిసార్లు దేవుడు ఈ సమస్యలను, సవాళ్లను ఉపయోగించుకుంటాడన్న సంగతి జ్ఞాపకం చేసుకో. కాబట్టి ప్రియబిడ్డలారా, నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను నన్ను గొప్ప చేసే దేవుడు. ఈరోజు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నావో తెలియదు, కానీ ఎలాంటి బాధ్యత నువ్వు స్వీకరించావో ఆ బాధ్యతలను చేయగలనా లేదా, ఈ ఉద్యోగం చేయగలనా లేదా, ఈ అప్పులు తీరతాయా లేదా అని దేనిని బట్టైనా ఒకవేళ దిగులు చెందుతూ ఉంటే, ఏదైతే చెయ్యలేను అనుకుంటున్నావో అవే నీవు గొప్ప అవడానికి కారణం కాబోతున్నాయి. వాటిని ఉపయోగించుకుని దేవుడు నీ శత్రువుల ముందు, నీ బంధువుల ముందు, నీ స్నేహితుల ముందు నీ తల ఎత్తేలా చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, ఎవరైతే వర్తమానం వింటూ ఉన్నారో వారు ఏ పరిస్థితులు గుండా వెళ్ళినా వారిని గొప్పవారిగా చేయండి. వారు ఎదుర్కొనే ప్రతి సవాలు, వారి ప్రతి నింద, ప్రతి ప్రతికూల పరిస్థితి వారు గొప్పవాళ్ళు అవ్వడానికి కారణంగా మీరు చేయమని, మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you. God bless you. ఈ వర్తమానం అనేక మందికి షేర్ చేయండి. Thank you.